తొమ్మిది మంది బాలురు ఒక పనిని మూడు వందల అరవై రోజులలో, పద్దెనిమిది మంది పురుషులు అదే పనిని డెబ్బై రెండు రోజులలో, పన్నెండు మంది స్త్రీలు అదే పనిని నూట అరవై రెండు రోజులలో పూర్తి చేస్తారు. అయినా నలుగురు పురుషులు, పన్నెండు మంది స్త్రీలు మరియు పది మంది బాలురు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? సో వెరీ లెందీ క్వశ్చన్, పెద్ద బిట్ ఇది. సో దీన్ని మనం ఎలా ఆలోచించాలి అంటే చైన్ రూల్, గొలుసు సూత్రం కాన్సెప్ట్లో M one D one is equal to M two D two is equal to M three D three అనేటటువంటి ఒక ఫార్ములా చెప్పుకుంటాం. Main formula in the chain rule is M one D one H one by W one is equal to M two D two H two by W two. అయితే ఇక్కడ only M one D one is equal to M two D two base చేసుకొని పురుషుడికి, స్త్రీకి, బాలుడికి గల సామర్థ్యాల మధ్య ఒక ఈక్వేషన్ని తయారు చేసుకుంటాం. ఒక పురుషుడు ఎంతమంది బాలుడికి సమానం, ఒక స్త్రీ ఎంతమంది బాలుడితో సమానం అనేది ఒకటి ఈక్వేషన్ తయారు చేసుకోవాలి. ఎఫిషియన్సీస్ రేషియో, సామర్థ్యాల నిష్పత్తి సమీకరణం. ఓకే, సో ఫస్ట్ చూడండి, తొమ్మిది మంది బాలురు, నైన్ బాయ్స్ ఎన్ని రోజుల్లో చేయగలరు? మూడు వందల అరవై రోజులు, త్రీ సిక్స్టీ డేస్. సో మొత్తం పని three boys into three sixty days, అది దేనికి సమానం అంటే ఎయిటీన్ మెన్, పద్దెనిమిది మంది పురుషులు ఇంటూ అదే పనిని డెబ్బై రెండు రోజుల్లో చేయగలరు, సెవెంటీ టూ. నెక్స్ట్ పన్నెండు మంది స్త్రీలు, ట్వెల్వ్ ఉమెన్, అదే పనిని ఎన్ని రోజుల్లో చేస్తున్నారు? One sixty two days. ఇది ఈక్వేషన్ అండి. దీన్ని బట్టి వాళ్ళ సామర్థ్యాలు ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఒక పురుషుడి సామర్థ్యం ఎంతమంది స్త్రీలకు సమానం అర్థమవుతుంది. క్యాన్సిలేషన్ విషయానికి వస్తే twelve ones are twelve, twelve six are seventy two, ట్వెల్వ్తో ఇది థర్టీ టైమ్స్ క్యాన్సిల్ అయింది. ఓకేనా? నెక్స్ట్ నైన్ మల్టిపుల్స్కి వస్తే nine ones are nine, nine twos eighteen, nine eighteens are one sixty two. Next six multiples చూడండి, six ones are six, six threes are eighteen, six fives are thirty. Okay, నాకు ఇక్కడ వచ్చినటువంటి ఈక్వేషన్ ఏంటో రాస్తున్నాను. Five boys is equal to two men, two men is equal to three women. చివరిగా నాకు వచ్చినటువంటి ఈక్వేషన్ అది. అంటే ఇద్దరు పురుషులు ఐదుగురు బాలురతో సమానం, ఐదుగురు బాలురు ముగ్గురు స్త్రీలతో సమానం, ముగ్గురు స్త్రీలు ఇద్దరు పురుషులతో సమానం. క్వశ్చన్లో ఏమడిగాడు అది ఒకసారి రాసుకుందాం. క్వశ్చన్లో ఏమడిగాడు అంటే నలుగురు పురుషులు ఫోర్ మెన్ ప్లస్ నలుగురు పురుషులు ప్లస్ పన్నెండు మంది స్త్రీలు twelve women twelve women plus పది మంది బాలురు టెన్ బాయ్స్ కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో చేయగలరు? ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ men, women, boys three variables ఉన్నాయి. సింగిల్ వేరియబుల్లోకి మార్చాలి. సింగిల్ వేరియబుల్లోకి మార్చడానికి ఈ ఈక్వేషన్ హెల్ప్ తీసుకోండి. మెన్లోకి మారుస్తున్నాను నేను దీన్ని. చూడండి ఇక్కడ ఫోర్ మెన్ అలాగే ఉంచండి, four men plus twelve women అన్నాడు. ట్వెల్వ్ ఉమెన్ అంటే ఇక్కడ త్రీ ఉమెన్ టూ మెన్తో సమానం, ముగ్గురు ఇద్దరు పురుషులకు సమానం. అలాంటిది నాలుగు రెట్లు పన్నెండు మంది, నాలుగు రెట్లు ఎనిమిది మంది పురుషులతో సమానం. టెన్ బాయ్స్ ఐదుగురు ఇద్దరితో సమానం. అలాంటిది రెట్టింపు టెన్ బాయ్స్ నలుగురు పురుషులతో సమానం. Can do it in how many days? ఇప్పుడు క్వశ్చన్ ఎలా మారిపోయింది అంటే four plus eight plus four sixteen men can do it in how many days? పదహారు మంది పురుషులు ఆ పనిని ఎన్ని రోజుల్లో చేయగలరు? నాకేం తెలుసు అంటే పద్దెనిమిది మంది పురుషులు, సెకండ్ లైన్లో ఇచ్చారు చూడండి, పద్దెనిమిది మంది పురుషులు డెబ్బై రెండు రోజుల్లో చేయగలరు. ఓకే, సో ఇక్కడ మనకి మళ్ళీ చైన్ రూల్ ఫార్ములా అప్లై చేయాల్సి వస్తుంది. ఏంటా చైన్ రూల్ ఫార్ములా అంటే M one D one is equal to M two D two, M one D one is equal to M two D two. So sixteen into X is equal to eighteen into seventy two. Is that clear? Cancellation చేస్తే చూడండి సింప్లిఫికేషన్లో ఈ సిక్స్టీన్ అటు పట్టుకెళ్ళిపోండి, సిక్స్టీన్ అటు పట్టుకెళ్ళి క్యాన్సిల్ చేస్తే ఇది టూ ఎయిట్స్ are, ఇది టూ నైన్స్. నెక్స్ట్ ఎయిట్తో ఇది nine times cancel, nine into nine value is eighty one days, ఎనభై ఒక్క రోజులు. సో ఈ పద్ధతిలో చేసిన వాళ్ళకి ఇది ఈజీగా వస్తుంది. Let it be X days అనుకొని స్టార్ట్ అయ్యి ఈక్వేషన్ తయారు చేస్తే లేట్ అవుతుంది. ఈక్వేషన్ ఎప్పుడు తయారు చేయాలనేది నెక్స్ట్ క్వశ్చన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ మోడల్ వచ్చినప్పుడు ఇలా M one D one is equal to M two D two chain rule కాన్సెప్ట్లో చేయాల్సి ఉంటుంది. మెన్, ఉమెన్, బాయ్స్ మధ్య రిలేషన్ కనుక్కొని మొత్తం క్వశ్చన్ని సింగిల్ వేరియబుల్లోకి మార్చుకోవాలి. మార్చుకున్నాక ఫైనల్గా M one D one is equal to M two D two ఫార్ములాలో నాకు వచ్చిన ఆన్సర్ ఏంటండి? Second option eighty one days. ఎనిమిది మంది పురుషులు ఒక పనిని నాలుగు రోజులలో చేయగలరు. చూడండి ఇక్కడ ఎనిమిది మంది పురుషులు నాలుగు రోజుల్లో చేయగలరు అంటే ఒక పురుషుడు ఎనిమిది నాలుగులు ముప్పై రెండు రోజుల్లో చేయగలరు. ఒక పురుషుడు ముప్పై రెండు రోజుల్లో చేయగలరు. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ స్టేట్మెంట్, పన్నెండు మంది స్త్రీలు అదే పనిని నాలుగు రోజుల్లో చేయగలరు. పన్నెండు మంది స్త్రీలు నాలుగు నాలుగు రోజులంటే ఒక స్త్రీ ఒక స్త్రీ ఆ పనిని పన్నెండు నాలుగులు నలభై ఎనిమిది రోజుల్లో చేయగలరు. ఓకేనా? నెక్స్ట్ ఎనిమిది మంది బాలురు ఆ పనిని ఎనిమిది రోజుల్లో పూర్తి చేస్తారు. అంటే ఒక బాలుడు ఎనిమిది ఇంటూ ఎనిమిది అరవై నాలుగు రోజుల్లో చేయగలడు ఒక బాలుడు. ఓకేనా? అయితే ఇద్దరు పురుషులు, ఎనిమిది మంది బాలురు మరియు ముగ్గురు స్త్రీలు కలిసి రెండు రోజులు పనిచేశారు. చూడండి, ఇద్దరు పురుషులు ఇద్దరు పురుషులు ఎనిమిది మంది బాలురు ఎనిమిది మంది బాలురు మరియు ముగ్గురు స్త్రీలు ముగ్గురు స్త్రీలు వీళ్ళందరూ కలిసి రెండు రోజులు పనిచేశారు, టూ డేస్. ఓకేనా? తర్వాత మిగిలిన పని కేవలం స్త్రీలు మాత్రమే రెండు రోజులలో పూర్తి చేయాలంటే ఎంతమంది ఎంతమంది స్త్రీలు కావాలి? మిగిలిన పనిని స్త్రీలు మాత్రమే పూర్తి చేయాలంటే రెండు రోజుల్లో. ఓకేనా? సో ఎంతమంది స్త్రీలు కావాలనో తెలియదు కాబట్టి ఎక్స్ ఉమెన్ అనుకోండి, ఎక్స్ ఉమెన్ ఇంకా ఎన్ని రోజుల్లో చేయాలి? టూ డేస్లో చేయాలి. ఇదంతా కలిపి వన్ ఫుల్ వర్క్ అనమాట, one full work. Okay, so first క్వశ్చన్లో మీకు చైన్ రూల్ ప్రకారం ఎలా చేయాలో నేర్పించాను. ఈ క్వశ్చన్లో ఈక్వేషన్ ఎలా రాయాలో నేర్పిస్తున్నాను. రెండు మోడల్స్ కూడా కవర్ అవుతున్నాయి అన్నమాట. ఓకేనా? సో ఇది కూడా మీరు చైన్ రూల్ ప్రకారం ఆలోచించండి, రఫ్ వర్క్ చేయండి, ట్రై చేయండి. ఏది బెస్ట్ ఉంది, ఈక్వేషన్ బెస్టా లేక చైన్ రూల్లో బెస్టా అనేది క్లారిటీ తెచ్చుకోండి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ఎప్పుడు చెప్తుంటాను నేను. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత ఫాస్ట్నెస్ వస్తుంది అనమాట. ఓకే, సో ఈక్వేషన్ ఎలా తయారు చేయాలి అనేది ఒకసారి చూద్దాం. మీకు ఇక్కడ మొత్తం పని ఎప్పుడు కూడా is equal to one full work అంటే ఈక్వల్ టు వన్ వేయాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే ఇప్పుడు ఈక్వేషన్ రాస్తున్నాను. ఒక రోజులో ఒక పురుషుడు చేసే పని ఎంత? ఒక పురుషుడు మొత్తం పనిని ముప్పై రెండు రోజుల్లో చేయగలడు అంటే ఒక రోజులో చేయగలిగే పని ఎంత అంటే వన్ బై థర్టీ టూ అవుతుంది. ఒక రోజులో చేయగలిగే పని వన్ బై థర్టీ టూ. మరి రెండు రోజుల్లో చేయగలిగే పని టూ బై థర్టీ టూ ఒకడైతే. అలాంటిది ఇద్దరు పురుషులు అయితే మళ్ళీ two into two by thirty two అవుతుంది. సో ఇక్కడ పురుషులచే జరిగిన పని two into two by thirty two, two into two by thirty two. బాలుడు, ఒక బాలుడు ఒక రోజులో చేసే పని వన్ బై సిక్స్టీ ఫోర్. ఎనిమిది మంది బాలురు ఎయిట్ బై సిక్స్టీ ఫోర్. రెండు రోజుల్లో చేస్తే two into eight by sixty four.
Plus స్త్రీ, ఒక స్త్రీ ఒక రోజులో నలభై ఎనిమిది అంటే వన్ బై ఫార్టీ ఎయిట్. అలాంటిది ముగ్గురు స్త్రీలు త్రీ బై ఫార్టీ ఎయిట్, రెండు రోజులు అంటే two into three by forty eight plus మిగిలిన పనిని కేవలం స్త్రీలు మాత్రమే చేయాలంట. అయితే అది రెండు రోజుల్లో పూర్తవ్వాలి. ఎంతమంది స్త్రీలు కావాలి? ఒక స్త్రీ ఒక రోజులో ఒక రోజులో one by forty eight, X మంది స్త్రీలు ఎక్స్ బై ఫార్టీ ఎయిట్, రెండు రోజులు అంటే two into X by forty eight is equal to one full work. ఆ ఈక్వేషన్ తయారు చేసుకోవడం అనేది వస్తే ఇక మిగిలింది సింప్లిఫికేషన్ పార్ట్. జాగ్రత్తగా దాన్ని సాల్వ్ చేసుకుంటూ రండి, ఆన్సర్ ఫైండ్ చేయండి. అక్కడ నాకు ఆ ఎక్స్ వాల్యూ అంటే స్త్రీల సంఖ్య ఎంతో తెలీదు, నేనేమనుకున్నాను దాన్ని let it be X అనుకొని స్టార్ట్ అయ్యాను. ఓకేనా? So coming to the simplification part, cancellations జాగ్రత్తగా చేసుకుంటారండి. ఇక్కడ టూతో ఇది సిక్స్టీన్ టైమ్స్ అంటే ఫోర్తో eight times one by eight. Next సిక్స్టీన్తో sixty four one by four, సిక్స్తో forty eight one by eight, టూతో ఫార్టీ ఎయిట్ ట్వంటీ ఫోర్. ఏమొచ్చింది నాకు? X by twenty four is equal to one minus, ఈ ఫ్రాక్షన్స్ అటు పట్టుకెళ్ళిపోండి, one by eight minus one by four minus one by eight. ఇటుపక్క డినామినేటర్ ట్వంటీ ఫోర్ ఉంది కదా, కాబట్టి ఏం చేద్దాం అంటే మొత్తానికి డినామినేటరు ట్వంటీ ఫోర్ వచ్చేలాగా అడ్జస్ట్ చేద్దాం. ట్వంటీ ఫోర్ రావాలి అంటే వన్ ఉంది ఇక్కడ, twenty four minus eight three జా twenty four minus four six జా twenty four minus eight three జా ట్వంటీ ఫోర్. ఏమొచ్చింది? Twenty four minus three minus six minus three, three three కలిపితే సిక్స్, సిక్స్ కలిపితే twelve, twenty four minus twelve, twelve by twenty four. ఓకేనా? ఇప్పుడు ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్లో ట్వంటీ ఫోర్ కామన్ క్యాన్సిల్ చేస్తే ఎక్స్ is equal to, చూడండి X is equal to answer ఏంటి? Twelve women. నాకు కావాల్సింది పన్నెండు మంది స్త్రీలు. ఓకే, రెండు రైళ్లు ఏ మరియు బి ఒకేసారి ఒకదాని వైపు ఒకటి పి మరియు క్యూ స్టేషన్ల వద్ద నుండి బయలుదేరెను. అవి ఒకదానిని ఒకటి దాటుకున్న తర్వాత, ఈ స్టేట్మెంట్ కనిపిస్తే వెంటనే గుర్తుకు రావాల్సినటువంటి ఫార్ములా ఏంటంటే S A under root T A is equal to S B under root T B. ఈ ఫార్ములా మైండ్లో పెట్టుకోండి. అది కూడా ఏ కండిషన్లో వాడాలి? ఆఫ్టర్ క్రాసింగ్ ఈచ్ అదర్, ఒకదానిని ఒకటి దాటుకున్న తర్వాత అనే పదం కనిపిస్తే వెంటనే మీకు మైండ్లో రావాల్సిన formula S A root T A is equal to S B root T B. Okay, వరుసగా పన్నెండు గంటలు మరియు మూడు గంటల్లో క్యూ మరియు పి స్టేషన్లు ఒకదాన్నొకటి క్రాస్ అయిన తర్వాత పట్టిన కాలాలు టీఏ ట్వెల్వ్ అవర్స్ ఇచ్చాడు, టీబీ త్రీ అవర్స్ ఇచ్చాడు. ఏ రైలు యొక్క వేగం ఫార్టీ ఎయిట్, బి రైలు వేగం ఎంత? సింగిల్ స్టెప్ ఆన్సర్ అండి, సింప్లిఫికేషన్ చేయడమే ఆలస్యం. మనకి ఇక్కడ S A speed of A forty eight, time taken by A దాటిన తర్వాత ఏకి పట్టిన కాలం twelve hours is equal to speed of B under root time taken by B three hours. ఓకేనా? ఇప్పుడు రూట్ త్రీ ట్వెల్వ్తో క్యాన్సిల్ అయితే రూట్ ఫోర్, రూట్ ఫోర్ అంటే అర్థం టూ. సో ఇది టూ టైమ్స్ క్యాన్సిల్ అయింది. ఆన్సర్ ఏంటి? Speed of B is equal to forty eight into two ninety six kilometer per hour. So that ninety six kilometer per hour is given in the fourth option. ఒక వ్యక్తి పడవలో కొంత దూరం ప్రయాణించుటకు ప్రవాహానికి వ్యతిరేక దిశలో పట్టిన కాలం ప్రవాహపు దిశలో పట్టు కాలానికి మూడు బై రెండు రెట్లు. నిశ్చల స్థితిలో పడవ వేగం మరియు నీటి ప్రవాహపు వేగం యొక్క లబ్ధం ఇరవై అయిన నిశ్చల స్థితిలో పడవ వేగం ఎంత? సో దీనికి షార్ట్ కట్ ఉంది. ఏంటంటే పడవ వేగానికి నీటి వేగానికి గల నిష్పత్తి సమ్ is to difference, మొత్తం మొత్తం is to భేదం. ఆల్రెడీ ఈ మోడల్ ఇంతకుముందు ఎగ్జామ్లో కూడా నేను డిస్కస్ చేశాను. ప్రవాహానికి వ్యతిరేక దిశ, ప్రవాహపు దిశ అనే రెండు సందర్భాల్ని వాడు కంపేర్ చేస్తున్నప్పుడు బోట్ స్పీడ్కి వాటర్ స్పీడ్కి direct relation sum is to difference. పడవ వేగం మొత్తం, నీటి వేగం భేదం. మరి అక్కడ మూడు బై రెండులో మొత్తం మూడు ప్లస్ రెండు, మూడు ప్లస్ రెండు భేదం మూడు మైనస్ రెండు, రేషియో ఏమొస్తుందండి? ఫైవ్ is to one వస్తుంది, ఫైవ్ is to one. ఓకేనా? ఇప్పుడు ఏమన్నాడంటే వీటి యొక్క లబ్ధం, ఈ రెండింటి యొక్క లబ్ధం ఇరవై అవ్వాలి అన్నాడు. మరి ఫైవ్ ఇంటూ వన్ ఫైవ్ అవుతుంది, ఇరవై అవ్వట్లేదు. కాబట్టి నేను ఏం చేస్తాను, డబల్ వేసుకుంటే ten is to two, ten is to two. ఇప్పుడు లబ్ధం చూడండి, టెన్ ఇంటూ టూ ట్వంటీ అవుతుందా? సో నాకు కావాల్సింది speed of boat. What is the speed of boat? Nothing but ten kilometers per hour is the required answer. పడవ నిశ్చల స్థితిలో పడవ వేగం పది kilometer per hour, fourth option. మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్ల భుజాలుగా కలిగిన మూడు ఘనాకారపు ఇనుప ముక్కలను కరిగించి ఒక పెద్ద ఘనం తయారు చేసిన ఆ పెద్ద ఘనం భుజం పొడవెంత? చూడండి, ఇక్కడ చిన్న చిన్నవి ఘనాలు ఉన్నాయి, చిన్న చిన్న ఘనాలు మూడు ఉన్నాయి. ఏం చేశాడంటే ఈ మూడు కరిగించేసి దాన్ని ఒక పెద్ద ఘనంగా తయారు చేశాడు. ఈ మూడు మిక్స్ అయితే మీకు ఒక పెద్ద ఘనం తయారైంది. ఓకేనా? ఆ పెద్ద ఘనానికి మూడింటికి మధ్య రిలేషన్ ఏంటంటే వీటి ఘనపరిమాణం, వీటి ఘనపరిమాణం, వీటి ఘనపరిమాణం, ఈ మూడు కలిపి నాకు ఈ పెద్ద ఘనపరిమాణం ఏర్పడింది. మరి ఘనపరిమాణం వాల్యూమ్ ఫార్ములా ఏంటి? ఏ క్యూబ్. కాబట్టి దీన్ని three cube plus four cube plus five cube is equal to దీన్ని ఎంత తెలియదు, let it be a cube. ఏర్పడిన పెద్ద ఘనం భుజం పొడవు ఎంత తెలియదు, ఏ అనుకోండి. ఫినిష్డ్. ఆ ఏ వాల్యూ కనుక్కోవాలి అంతే. ఆ డయాగ్రామ్ గీసింది జస్ట్ ఎక్స్ప్లెనేషన్ కోసమే, మీరు ఎగ్జామ్లో గీయమని కాదు. ఈ స్టెప్ ఒకటి రాస్తే చాలు. Okay, what is three cube? Twenty seven, four cube sixty four, five cube one twenty five is equal to a cube. మీకు ఇక్కడ టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీన్ వచ్చింది, that is equal to a cube. Two hundred and sixteen is nothing but six cube. Two one six ఎంత అండి? Six cube. మరి a cube is equal to six six cube అంటే దాని అర్థం a is equal to six centimetres. That six centimetres is given in the first option. ఒక శంకువ యొక్క ఎత్తు నలభై సెంటీమీటర్లు. శంకువ అంటే కోన్. ఒక శంకువ యొక్క ఎత్తు ఇచ్చాడండి, ఎత్తు నలభై సెంటీమీటర్లు. ఓకే, ఆ శంకువ అడుగు భాగం భాగానికి సమాంతరంగా ఉండేటట్లుగా దాన్ని కత్తిరించగా చిన్న శంకు ఏర్పడెను. ఆ చిన్న శంకువు ఘనపరిమాణం అనేది అసలు ఘనపరిమాణంలో ఒకటి బై అరవై నాలుగవ వంతు. సో దీన్ని కట్ చేశాడంట. ఏ రకంగా కట్ చేశాడు చూడండి, ఇలా కట్ చేశాడు. ఇలా కట్ చేసినప్పుడు మనకి ఇక్కడ చిన్న శంకు ఏర్పడింది. ఓకేనా? ఈ చిన్న శంకు యొక్క ఘనపరిమాణం అంట పెద్ద శంకు ఘనపరిమాణంలో ఒకటి బై అరవై నాలుగు రెట్లు, one is to sixty four, one is to sixty four అంటే దీని అర్థం one cube is to four cube, one cube is to four cube అంటే ఈ చిన్నదాని ఘనపరిమాణం వన్ యూనిట్ అయితే మొత్తం మొత్తం సిక్స్టీ ఫోర్, మొత్తం వాల్యూమ్ వచ్చి సిక్స్టీ ఫోర్ యూనిట్స్. కానీ ఇక్కడ హైట్స్ రేషియోకి వచ్చేసరికి H one is to H two is equal to one is to four అని అర్థమైంది నాకు. చిన్నదాని ఎత్తు వన్ యూనిట్, పెద్దదాని ఎత్తు ఫోర్ యూనిట్స్. ఓకేనా? అయితే ఏమడిగాడు ఇంతకీ? అయినా ఆ శంకు భూమి నుండి ఎంత ఎత్తులో కత్తిరించబడెను? భూమి నుండి ఎంత ఎత్తులో కత్తిరించబడింది? ముందు రేషియో అనాలిసిస్ చేస్తాను వినండి. మనకి వచ్చినటువంటి రేషియోలో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది వన్ పార్ట్, ఓకే, అండ్ ఇది మొత్తం కూడా పెద్ద ఘనపరిమాణం ఎత్తు, పెద్ద ఘనపరిమాణం ఎత్తు ఫోర్ పార్ట్స్, ఫోర్ పార్ట్స్. నాకు కావాల్సింది ఏంటి అంటే భూమి నుంచి ఎంత ఎత్తులో కత్తిరించబడింది, ఈ ఈ హైట్ కావాలి. ఇది ఎంత అవుతుంది అంటే త్రీ పార్ట్స్ అవుతుంది, త్రీ పార్ట్స్. ఓకేనా? Four parts total height is forty centimetres. Four parts is equal to forty centimetres. Then three parts is equal to ఎంత? Four parts forty, one part ten, three parts is equal to thirty centimetre. So భూమి నుంచి ముప్పై సెంటీమీటర్ల ఎత్తులో కత్తిరించబడింది. అది ఫోర్త్ ఆప్షన్లో ఇవ్వబడింది. ఓకేనా? అంతా రేషియోస్ అనాలిసిస్లో వెళ్ళండి. ఘనపరిమాణాల గురించి చెప్తున్నాడు. ఇది చిన్న ఘనపరిమాణం. ఓకేనా? ఈ మొత్తం పెద్ద ఘనపరిమాణం. Ratio one is to sixty four. దాన్ని మీరు ఎలా అనాలిసిస్ చేయాలంటే హైట్స్ రేషియో కావాలి అంటే క్యూబ్ రూట్ ఫైండ్ చేయాలి దానికి. సో వన్ is to four అయింది. చిన్నదాని ఎత్తు వన్ పార్ట్, పెద్దదాని ఎత్తు ఫోర్ పార్ట్స్. నాకు కావాల్సింది ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత అంటే త్రీ పార్ట్స్ అవుతుంది. నాకేం తెలుసు, మొత్తం ఎత్తు నలభై సెంటీమీటర్లు అని తెలుసు. మరి ఫోర్ పార్ట్స్ నలభై సెంటీమీటర్లు అయితే త్రీ పార్ట్స్ ఏమని చెప్పాలి? థర్టీ. ఒకవేళ ఆ చిన్న శంకు ఎత్తు ఎంత అని అడిగితే, చిన్న శంకు ఎత్తు ఎంత అంటే ఆన్సర్ ఏంటండి? Ten centimetres. Okay, ఒక శంకు యొక్క వ్యాసార్థం మరియు ఎత్తులు వరుసగా ఆరు సెంటీమీటర్లు, ఎనిమిది సెంటీమీటర్లు. ఒక శంకు యొక్క వ్యాసార్థం ఆరు సెంటీమీటర్లు మరియు ఎత్తు ఎనిమిది సెంటీమీటర్లు. ఇది ఎనిమిది సెంటీమీటర్లు హైట్. చూడండి, హైట్ is eight centimetres. అప్పుడు స్లాంట్ హైట్ ఎంత అంటే టెన్ సెంటీమీటర్స్ అని డైరెక్ట్గా చెప్పాలి. చాలాసార్లు ఇంతకుముందు రిపీట్ చేశాను. త్రీ ఫోర్ ఫైవ్ లంబకోణ త్రిభుజాల్లో triplets. Three four five, three four ఫైవ్ని రెట్టింపు చేస్తే six eight ten finished. So ఏటవాలు ఎత్తు ఎంత? పది సెంటీమీటర్లు. ఓకే, ఇప్పుడు ఏమంటున్నాడంటే ఆ శంకునందు అమర్చదగ గరిష్ట గోళం యొక్క వ్యాసార్థం ఎంత? ఈ శంకు లోపల ఒక పెద్ద గోళం గోళం స్పియర్ని అమర్చాలి, దాని వ్యాసార్థం సమ్ are value ఎంత అంటున్నాడు. సో దీనికి ప్రొసీజర్ చాలా లెందీ ప్రాసెస్ ఉంది, చాలాసేపు ఎక్స్ప్లెయిన్ చేయాలి. జామెట్రీ ప్రాపర్టీస్లోకి వెళ్ళిపోయి మనం ఏంటంటే సిమిలర్ ట్రయాంగిల్, స్వరూప త్రిభుజాలు నియమాలన్నీ ఉపయోగించుకుంటూ సాల్వ్ చేయాలి. కానీ ఈ మోడల్ వచ్చినప్పుడు ఒక కోన్ లోపల ఒక స్పియర్ ఇమడి ఉంది, ఒక శంకువ లోపల ఒక గోళం ఇమడి ఉంది. ఆ గోళం యొక్క వ్యాసార్థం capital R is equal to single step answer R H by R plus L. గుర్తుపెట్టుకోండి, ఇది R H by R plus L, R H by R plus L. So R six into H height eight by R six plus L ఎంత టెన్. ఫినిష్. సిక్స్ ఎయిట్ జార్ ఎంత అండి? Six eight are forty eight, six plus ten ఎంత అండి? సిక్స్టీన్. సిక్స్టీన్తో ఫార్టీ ఎయిట్ ఎన్నిసార్లు క్యాన్సిల్ అవుతుంది? Three times. So answer is nothing but capital R is equal to three centimeters. The three centimeters is given in the third option. ఓకేనా? సో ఒక శంకువ లోపల ఇమడి ఉన్నటువంటి గోళం వ్యాసార్థానికి సూత్రం ఏంటి? Capital R is equal to R H by R plus L. Okay. ఒక అవినీతి వ్యాపారస్తుడు ఇరవై శాతం లాభానికి అమ్ముతూ ఒక కిలో రాయికి బదులుగా ఎనిమిది వందల గ్రాముల రాయిని ఉపయోగించెను. అయినా లాభ శాతం ఎంత? ఓకే, ఒక కిలో అంటే వంద గ్రాములండి, వంద గ్రాములు. దీనికి బదులు ఫాల్స్ వెయిట్ ఎనిమిది వందల గ్రాముల రాయిని ఉపయోగిస్తున్నాడు, ఎనిమిది వందల గ్రాముల రాయి. అయితే ఇక్కడ అతను కొన్న వెలకే అమ్ముతూ, కొన్న వెలకే అమ్ముతూ అన్నప్పుడు కిలో రాయిని అలాగే ఉంచాలి, థౌజండ్ గ్రామ్స్ అలాగే ఉంచాలి. కానీ అతను ఏం చేస్తున్నాడంటే కొన్న వెలకు అమ్మట్లేదు, ఇరవై శాతం రాయితీతో అమ్ముతున్నాడు. ఎప్పుడైతే ఇరవై శాతం రాయి సారీ ఇరవై శాతం ఇరవై శాతం లాభంతో అమ్ముతున్నాడు. సో ఇరవై శాతం లాభంతో అమ్ముతున్నప్పుడు ఆ వెయ్యి గ్రాముల్ని ఎలా రాసుకోవాలి మనం? రెండు వందల గ్రాములు కలిపి పన్నెండు వందల గ్రాములుగా రాసుకోవాలి. ఎందుకు? ఇరవై శాతం లాభం అన్నాడు కాబట్టి. పది శాతం లాభం అని ఉంటే వెయ్యిలో పది శాతం వంద, పదకొండు వందల గ్రాములు అని రాయాలి. ముప్పై శాతం లాభం అని ఉంటే పదమూడు వందల గ్రాములు అని రాయాలి. పది శాతం నష్టం అని ఉంటే తొమ్మిది వందల గ్రాములు అని రాయాలి. కొన్న వెలకే అమ్ముతూ అన్నప్పుడు వెయ్యి గ్రాములు రాయాలి. ఇప్పుడు మీకు లాభ శాతానికి సూత్రం ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను. లాభ శాతం is equal to భేదం బై ఈ రెండింటి భేదం బై చిన్న విలువ, రెండింటిలో చిన్న విలువ ఎనిమిది వందలు ఇంటూ వంద శాతం. సో క్యాన్సిలేషన్లో ఇది హాఫ్ అయింది. Half of hundred percentage is nothing but exactly fifty percentage. So ఆ ఫిఫ్టీ పర్సంటేజ్ మనకి సెకండ్ ఆప్షన్లో ఇవ్వబడింది. నూనె ధర ఇరవై శాతం పెరిగెను మరియు దాని వాడకం eight one by three percentage తగ్గెను. అయిన మొత్తం ఖర్చులో పెరుగుదల లేదా తగ్గుదల శాతం ఎంత? నూనె ధర ఇరవై శాతం పెరిగెను, ఇరవై శాతం అంటే వన్ బై ఫైవ్ పెరిగెను.
ఓకేనా? నెక్స్ట్ ఏమన్నాడు? వాడకం eight one by three percentage తగ్గెను, eight one by three percentage తగ్గెను అన్నాడు. తగ్గెను. మరి eight one by three percentage is nothing but one by twelve, అవునా? అంతే కదండి. Sixteen two by three percentage one by six, అందులో సగం eight one by three percentage one by twelve. ఇప్పుడు ఇది నేను రేషియోస్లోకి మార్చేస్తాను. వన్ బై ఫైవ్ పెరిగాను, వన్ బై ఫైవ్ పెరిగానంటే ఫైవ్ ఉండేది సిక్స్ అయిందని అర్థం, అంతేనా? పెరిగాను, ఒకటి ఐదు మీద పెరిగాను, ఐదు ఒకటి పెరిగితే ఆరు అవుతుంది. వన్ బై ట్వెల్వ్ తగ్గాను, ట్వెల్వ్ మీద ఒకటి తగ్గి పదకొండు అవుతుంది. పన్నెండు ఉండేది ఒకటి తగ్గి తగ్గాను అన్నప్పుడు ఏమవుతుంది? పదకొండు అవుతుంది. ఇప్పుడు ఓవరాల్ ఎఫెక్ట్ ప్రోడక్ట్ చేశాను. ఈ రెండింటి లబ్ధం సిక్స్టీ, ఈ రెండింటి లబ్ధం సిక్స్టీ సిక్స్. ఏమైంది? పెరిగిందా తగ్గిందా? సిక్స్టీకి సిక్స్టీ సిక్స్ ఏమైంది? పది శాతం పెరిగెను, అంతేనా? అరవైకి ఆరు పెరిగింది, అరవై ఆరు అయింది. ఆరు పెరుగుదల అరవైలో ఎంత శాతం? ఆరు అనేది అరవైతో పోల్చిన సరిగ్గా ఎంత శాతం అవుతుంది? Six upon sixty is nothing but exactly ten percent. అది చూడగానే చెప్పొచ్చు, అరవైలో పది శాతం ఆరే కదా. సో ఫైనల్ ఆన్సర్ ఏంటి? ఓవరాల్ ఇంక్రీజ్ పది శాతం పెరిగాను. That is given in the first option. ఒక వస్తువును ప్రకటిత వెలకు అమ్మిన ఇరవై ఐదు శాతం లాభం వచ్చును. ప్రకటిత వెలపై తొమ్మిది పాయింట్ ఆరు శాతం రాయితీ ఇచ్చిన వచ్చు లాభ శాతం ఎంత? చూడండి, ఇక్కడ ప్లస్ ట్వంటీ ఫైవ్ పర్సంటేజ్ లాభం వచ్చును, రాయితీ అంటే minus nine point six percentage. మీకు ఈ ఫార్ములా ఒకసారి చెప్పాను, X plus Y plus X Y by hundred percentage. ఇది చేస్తే మీకు సింగిల్ స్టెప్ ఆన్సర్ అయిపోతుంది. ఇలా అయినా చేయొచ్చు, లేదా ఇందాక చెప్పాను రేషియోస్ కాన్సెప్ట్, ఇందాక రేషియోస్ కాన్సెప్ట్లో చెప్పాను, ఇప్పుడు ఫార్ములా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, X plus Y plus X Y by hundred percentage. ఇందాక క్వశ్చన్కి ఈ ఫార్ములా వాడచ్చు, ఈ క్వశ్చన్కి ఈ ఫార్ములా వాడచ్చు. ఈ క్వశ్చన్ని కూడా మనం ఇందాకట్లా చేయొచ్చు. ఇరవై ఐదు శాతం పెరిగాను అంటే వన్ ఫోర్త్ పెరిగాను, four is to five. Nine point six అక్కడ కొంచెం టైం టేకింగ్ అనమాట. నైన్ పాయింట్ సిక్స్ తగ్గిన అన్నప్పుడు అది కొంచెం లేట్ అవుతుంది కాబట్టి ఇది ఈ ఫార్ములా ప్రకారం చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. Okay, twenty five plus twenty five minus nine point six minus minus of, ఎందుకు minus? Plus into minus minus అవుతుంది. X into Y twenty five into nine point six by hundred. ఓకేనా? క్యాన్సిలేషన్ చేయండి. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇది ఫోర్ టైమ్స్ క్యాన్సిల్, ఫోర్తో ఇది four two jar eight point sixteen అంటే ఫోర్స్. ఏమొచ్చింది నాకు final answer? Twenty five minus nine point six minus two point four, that is equal to twenty five minus ఈ ఫోర్ సిక్స్ కలిపితే టెన్ పాయింట్ జీరో వాల్యూ ఉండదు, వన్ క్యారీ ట్వెల్వ్ అయింది. So twenty five minus twelve is nothing but thirteen percentage. The thirteen percentage is given in the first option.